నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా ఫ్రెండ్ వాణి గారు చెప్పాను కదండి, వాళ్ళ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది. ఆవిడైతే ఓ మంచి గిఫ్ట్ ఇచ్చారు, చూసేయండి. నిజంగా నేనైతే వినాయకుడిని చాలా బాగా పూజిస్తాను, ఆ విషయం మీకు కూడా తెలుసు. అసలు ఈరోజు సంకష్టహర చతుర్థి, ఈ స్వామివారిని పెట్టుకుని మనం పూజ చేసుకుందాం. చూడండి ఎంత బాగున్నదో. సంకష్టహర చతుర్థి ఇది పద్దెనిమిదో నెల అండి. ఆ స్వామి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఇరవై ఒక్క నెలలో కూడా చేయాలని అనుకుంటున్నాను. ముందుగా ఇలాగా బియ్యం పోసుకుని దీపారాధన అది చేసుకునండి. తర్వాత పసుపు వినాయకుడిని చేసుకుంటాం కదా, ఆ వినాయకుడిని ఇలాగ బియ్యంలో పెట్టి పసుపు కుంకుమ అలాగే అటువంటి అక్షంతలతో స్వామివారిని పూజించాలండి. తర్వాత అగరత్తులు అవి వెలిగించి బెల్లం ముక్క అయితే నైవేద్యం పెట్టాలి. వినాయకుడికి ఏం పెట్టినా పెట్టకపోయినా మనం గరిక ఒకటి, తర్వాత చిన్న బెల్లం ముక్క పెడితే చాలండి, ఆయన మన కోరికలన్నీ కూడా తీర్చేస్తారు. తర్వాత సంకష్టహర చతుర్థి స్తోత్రం ఉంటుంది కదండి, అదైతే చదువుకున్నాను. స్వామివారికి హారతి అది ఇచ్చి కొబ్బరికాయ అది కొట్టుకుని పూజ అయితే పూర్తి చేసుకున్నాను. సాయంత్రం వరకు ఉపవాసం ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.